వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏదో సంస్థ ఈ రాష్ట్రం నుంచి మరి బయటకు వెళ్తుందనే వార్త వినే పరిస్థితి. ఈ రోజు పరిస్థితి దానికి భిన్నంగా ప్రతిరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి IT రంగమే కాకుండా ఇతర పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రంలో పోటీ పడుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత మరి సుపరిపాలన అనేది మనందరం కూడా చెప్పక తప్పదు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా మరి అన్ని ప్రాంతాల్లోని కూడా పరిశ్రమల్ని తీసుకురావటం, ఇక్కడ చదువుకున్న యువతకి ఇక్కడే ఉద్యోగావకాశాలు కల్పించాలని ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా పద్దెనిమిది గంటలు పైబడి పనిచేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పెట్టుబడులు తీసుకురావడానికి విదేశాల్లో పర్యటిస్తూ మరి ఆల్రెడీ ఆయన యొక్క సామర్థ్యము, సమర్థతను నమ్ముకుని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు ఈరోజు పోటీ పడుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థతను చూసి మరి పోటీ పడుతున్నాయని మనం చెప్పాలి. అదేవిధంగా లోకేష్ గారు యువనాయకుడు, IT శాఖ మంత్రిగా మరి ఇక్కడ చదువుకున్న యువతకి ఇక్కడే నైపుణ్యం, మరి ఆల్రెడీ మంగళగిరిలో స్కిల్ సెన్సెక్స్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. యువత ఏదైతే నైపుణ్యంలో మరి వాళ్ళ సమర్థత ఉందో వాళ్ళకి శిక్షణ ఇచ్చి వారి యొక్క సమర్థతకు అనుకూలంగా ఈ రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మరి లోకేష్ గారు కూడా ప్రయత్నం చేయటం, మళ్ళీ యువత ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో చదువుకున్న యువత ఇతర రాష్ట్రాలకు కానీ ప్రపంచ దేశాల్లో వెళ్ళే పరిస్థితి ఉండేది, వారంతా కూడా ఈరోజు మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి తిరిగి వచ్చి ఇక్కడే పనిచేయాలనే ఉద్దేశంతో యువతంతా ముఖ్యంగా ఉన్నారు. IT విప్లవాన్ని అమెరికా తర్వాత మన రాష్ట్రానికి ఎక్కువ పెట్టుబడులు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి మనందరం కూడా స్వాగతించాలి. స్థిరమైన విధానాలు, వేగవంతమైన అనుమతులు, మానవ వనరులు అందుబాటులో రాష్ట్రానికి తీసుకురావటం, ఈరోజు దిగ్గజ పరిశ్రమలన్నీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయని తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మనం ఏదైతే మాట ఇచ్చామో కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, దాన్ని ఆల్రెడీ మనం ఆరు లక్షల పైచిలకు ఈ పదహారు నెలల్లోనే ఉద్యోగాలు కల్పించే మరి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో అనేక కంపెనీలు తీసుకొస్తూ ఇక్కడ చదువుకున్న యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అభినందిస్తూ, మరి ఈరోజు రాష్ట్రం మరి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి అన్ని కంపెనీలు కూడా ముందుకు వస్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత, నిజాయితీ అని మనందరం చెప్పాలని తెలియజేసుకుంటూ, పరిశ్రమలు పెట్టుబడులు తీసుకురావటం తెలుగుదేశం బ్రాండ్ అయితే ఈ రాష్ట్రం నుంచి పెట్టుబడులు తరిమివేయటం వైసీపీ బ్రాండ్.